Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో బ్రహ్మకమలం కటింగ్స్ ఎలా పెట్టుకోవాలో ఈరోజు మన వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. మనం బ్రహ్మకమలం కటింగ్స్ పెట్టుకున్నప్పుడు ఈ విధంగా పెట్టుకుంటే కటింగ్స్ త్వరగా వేరులు వస్తాయి. నేను ప్రతి సంవత్సరం ఈ బ్రహ్మకమలం కటింగ్స్ చూపిస్తూనే ఉంటాను. చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఒక మొక్క ఉంటే చాలు 10 మొక్కలు చేసుకోవచ్చు. ఆకు నుంచి మనకి బోళ్ళన్ని మొక్కలు వస్తాయి అన్నమాట. ఒక ఆకు ఉంటే చాలు 4-5 మొక్కలు చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను నేను. మనం ఇది బ్రహ్మకమలం చెట్టు చూడండి, ఆకులు ఇలా ఉంటాయి. ఆకు నుంచే మొగ్గొచ్చి పువ్వు వస్తుందన్నమాట. బ్రహ్మకమలం పువ్వు చాలా అందంగా ఉంటుంది. మనకి ఇప్పుడు జూన్ నుంచి స్టార్ట్ అవుతాయి. మే ఎండింగ్ నుంచి పువ్వులు రావడం స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఎండకి కొన్ని ఆకులు కొంచెం పసుపు పడిపోయినట్టు ఉన్నాయన్నమాట. ఎలాంటివైనా తీసుకుని మనం ఈ కటింగ్స్ పెట్టుకుంటే ఎలా పెట్టేసినా మనకి వేర్లు వచ్చేస్తుంటాయి. దానికోసం కొన్ని ఆకులు కట్ చేస్తున్నాను నేను. ఇలా చూడండి, ఇలాంటి ఎడ్జిల్లో కట్ చేసుకోవాలి. అంటే చివరి మధ్యలో కట్ చేసుకున్నా పర్లేదు, నేను మధ్యలో కట్ చేస్తాను ఇప్పుడు. అందుకని కొన్ని ఆకులు తీసుకుంటున్నాను. ఇలా కింద ఆకులు తీసుకుంటున్నాను అనమాట. పైవి ఇప్పుడు మొగ్గలు వస్తాయి కదా, అందుకని నేను కొంచెం కిందన్న ఆకులన్నీ కట్ చేసుకుంటున్నాను. ఎలాంటివైనా వచ్చేస్తాయి అన్నమాట. మనకి లేతవి ముదిరివి అని ఏం లేదు, ఏ టైప్ అయినా ఆకులు కట్ చేసుకోవచ్చు మనం. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేయాలి ఒక ఆకు తీసుకుని. ఇంకా చిన్నవి కూడా కట్ చేసుకుని పెట్టుకోవచ్చు, మన దగ్గర ఉన్నాయి కదా అనేసి నేను ఈ సైజు కట్ చేస్తున్నాను. ఈ ఎడ్జ్ని ఉంటుంది కదా, అవి కూడా కట్ చేసేస్తున్నాను అనమాట. అవి కూడా ఈజీగానే వచ్చేస్తాయి త్వరగాను. బ్రహ్మకమల మొగ్గ చక్కగా కాండం నుంచి మధ్యలో నుంచి వస్తుంది అనమాట. అసలు ఆ పువ్వు చూస్తే మనకి ఎంత విచిత్రంగా కనిపిస్తుందా, కాండంలో నుంచి వచ్చి మంచి ఫ్లవర్ విడుస్తుంది, చాలా బాగుంటుంది. లోటస్ లాగా విడుస్తుంది, చాలా అందంగా ఉంటుంది అనమాట. నాకైతే జూన్ జూలై నుంచి స్టార్ట్ అవుతాయి. జూలై నుంచి మనకి వినాయక చవితి అయ్యే వరకు నాకు బ్రహ్మకమలం పువ్వులు వస్తూనే ఉంటాయి అన్నమాట. ప్రతి సంవత్సరం నేను బ్రహ్మకమలం పువ్వు వినాయక చవితికి పెడతాను. ఇప్పుడు ఇవన్నీ ఇలా కట్ చేసేసుకున్న తర్వాత నేను ఆల్రెడీ కోకోపిట్ ఇసుక వేసాను, అది వీడియో మిస్ అయింది, మళ్ళీ వేస్తున్నాను అనమాట. ఇసుక తీసుకోవాలి. ఇలా ఇసుక ఎప్పుడు నేను ఇసుకలోనే పాతాను. ఈసారి ఏంటంటే కొంచెం కోకోపిట్ వేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా. ఈ కోకోపిట్ వేయడం వల్ల దానికి చెమ్మ ఉంటుంది, వేరు త్వరగా వస్తుంది. ఇసుక వేసిన తర్వాత ఇప్పుడు కోకోపిట్ వేసుకుందాం.
ఇది కొంచెం అది కొంచెం వేసుకుని, కొంచెం కిందన మట్టి కూడా ఉంది, ఆ మట్టి కొంచెం వేరు వచ్చిన తర్వాత మొక్క బాగా వస్తుందన్నమాట. అడుగున మట్టి వేసుకుని పైన ఇసుక కోకోపిట్టు వేసుకోవాలి. ఈ కోకోపిట్టు చక్కగా చెమ్మ ఉంటుంది కదా, మనకి వేరు త్వరగా వస్తుంది. ఎక్కువ రోజులు నీళ్లు పోయకపోయినా ఆ చెమ్మ సరిపోతుంది అనమాట. చూడండి, ఈ విధంగా నేను ఇసుక కోకోపిట్టు రెండు వేసేసి మొత్తం సమాంతరంగా చేస్తాను. ఇప్పుడు ఏంటంటే మనం వాటర్ వేసుకుందాం దాంట్లో. మన బాస్కో చూడండి, ట్యాప్ ఇప్పాను కదా, వాటర్కి పరిగెట్టుకొచ్చేస్తాడు. ట్యాప్ ఇప్పినప్పుడు ఈ వాటర్ తాగడం అంటే ఎంత ఇష్టమో మన బాస్కో గడికి. చాలా వాటర్ తాగుతాడు. పోన్లో ఈ విధంగానే వాటర్ ఎక్కువ తాగుతున్నాడు అనుకుంటూ ఉంటాను నేను. వాటర్ టబ్లో పడుతున్నాను, ఎందుకంటే నేను ఇది కోకోపిట్టు వేసాను కదా, కోకోపిట్టు ఇసుకను. ఇసుకైతే మనకి ఇలా డైరెక్ట్గా వాటర్ పోసేసినా ఏమవదు. ఈ కోకోపిట్ ఏంటంటే పైకి తేలిపోతుంది అనమాట, పై వరకు వేసాం కదా, అందుకని ఒక టబ్లో పట్టేసి అప్పుడు వాటర్ దీంట్లో వేద్దాము. ఈ వేసవికాలం అన్ని మొక్కలకి కోకోపిట్ ఇవ్వడం వల్ల చాలా మంచిది. ఎందుకంటే మనం వాటర్ వేసినప్పుడు ఇంకొక రోజు వేయకపోయినా, ఒక రోజు రెండు రోజులు వేయకపోయినా మనకి అది ఆ చెమ్మ ఉంటుందన్నమాట. కోకోపిట్లోను వాటర్ పీల్చుకుంటుంది బాగాను. అందుకని వేసవికాలం బాగా ఉపయోగపడుతుంది కోకోపిట్. చూడండి, ఈ విధంగా జగ్గుతో తీసుకుని కొంచెం సైడ్ నుంచి అలా వేసేస్తాను అనమాట. చక్కగా పీల్చేసుకుంటుంది వాటర్ అంతా, వెంట వెంటనే ఆరిపోతుంది అనమాట. మనం ఈ వాటర్ వేసినప్పుడు కోకోపిట్టు ఇసుక కదా, ఈజీగా కొంచెం డ్రై అయిపోతుంటుంది. ఇలా ఫస్ట్ వాటర్ అంతా వేసేసుకుని ఒక 5 మినిట్స్ అలా ఉంచేసేయాలి. మట్టి అంతా నానుతుందనమాట. ఈ కోకోపిట్టు ఇసుక మట్టి అంతా సెట్ అవుతుంది. ఈ లోపల మనం ఏంటంటే కట్ చేసుకున్న కటింగ్స్ ఉన్నాయి కదా, బ్రహ్మకమలం ఆకులు, అవి వాటర్లో వేసుకోవాలి, కొంచెం ఫ్రెష్గా అవుతాయి. ఇలా వాటర్లో వేసుకుని దాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. దానికి ఏమన్నా ఫంగస్ ఉంటే పోతుందన్నమాట. మనం ఏ కటింగ్స్ పెట్టినా వాటర్లో కడుక్కుని అప్పుడు మనం కటింగ్స్ పెట్టుకోవాలి. అప్పుడు దానికి ఏమన్నా ఫంగస్ ఉంటే పోయి వేరులు త్వరగా వస్తాయి. ఈ విధంగా కట్ చేసేసుకుని ఒక 5 మినిట్స్ ఉంచుకోవాలి వాటర్లో. కటింగ్స్ పెట్టుకునే టబ్ అయితే డ్రైన్ హోల్స్ ఎక్కువ ఉండాలి. మనం ఎంత వాటర్ వేసినా వెళ్ళిపోవాలన్నమాట. చూసారు ఆకులన్నీ ఎంత చక్కగా ఫ్రెష్గా అవ్వాయి కదా. మనం ఎప్పుడైనా సరే వాటర్లో కడుక్కుంటే అలా కొంచెం ఆకు కూడా గట్టిగా అవుతుందన్నమాట. ముందే వాటర్ వేయడం వల్ల చక్కగా నానుంటుందన్నమాట. అప్పుడు మనం ఈ కటింగ్స్ పెట్టేసుకోవాలి. నేను కొమ్మ ఇరిగిపోయింది, అది కూడా పెట్టేశాను. చాలా ఈజీగా త్వరగా వచ్చేస్తాయి, ఎలా పాతుకున్నా వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు కట్ చేసుకున్న ఆకులను కూడా పెట్టేసుకుందాం.
ప్రతి సంవత్సరం నేను కటింగ్స్ చూపిస్తూ ఉంటాను, ఎందుకంటే మనం మర్చిపోతుంటాం కదా, మళ్ళీ ఇలా పెట్టడం వల్ల మనం ఎక్కువ మొక్కలు చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేయడం వల్ల నెల 15 రోజులు 2 నెలల్లో మనకి వేరు వచ్చేస్తుంది. ఒక 2-3 నెలలు ఉంచిన తర్వాత మనకి వేరే పాట్లో పాతేసుకుంటే అది 1 ఇయర్కే మొక్క బాగా ఎదిగితే 1 ఇయర్కే మనకు మొగ్గ వస్తుంది. ఈ విధంగా చేయడం వల్ల మనకి ఫెర్టిలైజర్స్ ఇచ్చి అలా మొక్కను పెద్ద చేస్తే 1 ఇయర్కే మనకి ఫ్లవర్ వచ్చేస్తుంది. లేకపోతే ఒక 2 ఇయర్స్ పట్టేస్తుంది అనమాట. మొక్క ముదిరి ఆకులు పెద్ద వచ్చి అవి కొంచెం బాగా బలంగా వస్తే 1 ఇయర్లో మంచి మొగ్గలు వస్తాయి. చూడండి, ఇలా కటింగ్స్ పెట్టేసుకోవాలి. మనకి ఈ వేసవకాలం పాతినప్పుడు కోకోపిట్ మర్చిపోకండి. మామూలు ఏ వర్షాకాలంలో పాతుకున్నామంటే ఇసుకలో పెట్టేసినా మట్టిలో పెట్టేసినా వచ్చేస్తాయి. వేసవకాలం ఏంటంటే కొంచెం ఎండ ఎక్కువ ఉంటుంది కదా. నేనేంటంటే ఆకులు కొంచెం పసుపుగా అయిపోయాయని ఇప్పుడు కట్ చేశాను అనమాట. ఆ కట్ చేసి కొన్ని ఆకులు ఎండిపోతూ ఉంటాయి అన్నమాట. ఆ ఎండిపోయే ఆకులన్నీ నేను తీసేసి ఇలా కటింగ్స్ పెట్టాను. మనకి ఆ ఎండిపోయి చచ్చిపోయి కూడా మనకి మొక్కలు అవుతాయి కదా, అందుకని ఈ విధంగా నేను కటింగ్స్ పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని మళ్ళీ ఇలా చేత్తో వాటర్ పోసేయాలి. కోకోపిట్ అని చెప్పాను కదా, చూడండి ఎలా పైకి తేలిపోయిందో, మొక్క కూడా తేలిపోతుంది అనమాట. జస్ట్ ఒక్క నిమిషంలో మళ్ళీ డ్రై అయిపోతుంది అది వాటరు. ఈ విధంగా కటింగ్స్ అన్నీ పెట్టేసుకున్నాను చూడండి. ఒక 2 నెలల తర్వాత చక్కగా మంచి పాట్లో పెట్టుకుని మంచి మంచి ఫెర్టిలైజర్స్ ఇచ్చుకుంటే చక్కగా మొగ్గలు వచ్చేస్తాయి మనకి. బ్రహ్మకమలం పువ్వులు చాలా అందంగా ఉంటాయి, అందరికీ తెలిసిందే కదా. నా దగ్గర వీడియోస్ లేవు, అందుకనే పెట్టలేకపోయాను. లాస్ట్ వీడియో ఏమీ లేదు, ఎందుకంటే వీడియోలో అప్లోడ్ అవ్వట్లేదని ఎప్పటికప్పుడే డిలీట్ చేసేస్తున్నాను నేను. ఈ విధంగా అన్నీ పాతేసుకున్నాను. చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. ఆ పసుపుగా వచ్చినవి కూడా చక్కగా పచ్చబడిపోయి మనకి నెల 15 రోజుల్లో వేరు వచ్చేస్తుంది. ఈ విధంగా పాతుకుంటే కోకోపిట్ వేయడం వల్ల దానికి చెమ్మ ఉంటుందని చెప్పాను కదా. ఈ వేసవకాలం పాతుకున్న వాళ్ళు కంపల్సరీ కోకోపిట్ వేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా ఫ్లవర్స్ స్టార్ట్ అవుతాయి కదా, నేను ఏం ఫెర్టిలైజర్స్ ఇచ్చానో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ విధంగా అన్నీ పాతేసుకున్న తర్వాత లాస్ట్ ఇయర్ మొక్క చూడండి, నాకు అసలు ఎందుకో సరిగ్గా రాలేదు, డబ్బాలో పెట్టాను. కొంచెం నెక్స్ట్ ఇయర్కి బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు లైట్గా లీవ్స్ వచ్చాయి, నెక్స్ట్ ఇయర్కి బాగా వచ్చి మొగ్గలు వస్తాయి. చెట్టు అయితే బాగా ఎదిగింది నాకు. నెక్స్ట్ వీడియోలో దాన్ని ఫెర్టిలైజర్స్ ఏమేమి వేసానో చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, కటింగ్ చూసారు కదా, బ్రహ్మకమలం కటింగ్స్ ఎలా పెట్టుకున్నానో. ఈ విధంగా చేసినట్టయితే మీకు త్వరగా వేర్లు వస్తాయి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.